హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. మనకి ఇప్పుడు అధిక మాసం, నెక్స్ట్ వచ్చేది నిజ sravanamasam కదా. సో ఇప్పుడు ఏం చేస్తారు, నెక్స్ట్ మనం ప్రిపరేషన్స్ ఇప్పటి నుంచి నాకు తెలిసి స్టార్ట్ చేయొచ్చు. సో ఇది ఒక స్పెషల్ వీడియో, దానికే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. సో అధిక మాసంలో నాకు తెలిసి వ్రతాలు అవి చేయరు కదా, జస్ట్ దేవుడికి కంటిన్యూగా నార్మల్గా పూజలు చేయడము, వ్రతము అవన్నీ చేయరు.
రోజు ఇప్పుడు ఎప్పుడు చేసుకునే పూజలే, కానీ వ్రతాలు లాంటివి చేసుకోరు. అధికము అంటే ఎక్కువగా వచ్చేదని కదా, అంటే మనకి సూర్యమానం చంద్రమానం అని లెక్క పెడతారు కదా. చంద్రమానం ప్రకారం సూర్యమానం సూర్య సౌరమానం కంటే తక్కువ చిన్నదనమాట. కాబట్టి సూర్యుడు ప్రవే కదిలేటప్పుడు ప్రయాణం చేసేటప్పుడు రెండు ఈ సంవ ఈ నెలలో ఏం చేసాడంటే అధికంగా అంటే రెండు నెలలు ఒకే చోట ఉంటాడు కాబట్టి దీన్ని అధికం అన్నాడు. సూర్య ప్రయాణాన్ని బట్టి మనం లెక్క పెడతాం కదా.
సో అది అధిక మాసం అంటే. సో ఇప్పుడు మనము వరలక్ష్మి వ్రతాలు అవి చేసుకోము, జస్ట్ పూజలు చేసుకుంటాము. నిజ శ్రవణ మాసంలో మనము వ్రతాలు ఇవన్నీ చేసుకుంటాము.
నోములు అవి చేసుకుంటాం కదా శ్రావణ మాసంలో, మంగళవారాల నోములని శుక్రవారాల నోములని అన్ని చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తాము, అన్ని కూడా అప్పుడే చేసుకుంటాం. ఇప్పుడు మాత్రం సాధారణంగా అయిన పూజ చేసుకుంటాం.
సో అది ఇప్పుడు మనము దానికి ప్రిపరేషన్స్ అయితే చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతానికి. వాటికి ముందుగా పెడితే మీరు ఈజీగా చేసుకుంటారు కాబట్టి ముందుగానే వీడియోస్ చేయడం అనేది స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ మనం మొహం తయారు చేసుకోవడం దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఇవాళ వీడియోలో అయితే కొబ్బరికాయతో ఫేస్ ఎలా తయారు చేసుకోవాలి అవన్నీ చేసి చూపిస్తాము. యూజువల్లీ మనము ఏదైనా ప్లేటెడ్ కానీ ఫేస్ రెడీమేడ్ పెడుతూ ఉంటారు కదా, సో ప్రతిసారి అలా కుదరకపోవచ్చు. అందుకే ఈసారి అయితే మేము కొబ్బరికాయతో చేసి చూపించుకుంటున్నాం. చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ ఎలా తయారు చేసుకోవాలి, అమ్మవారికి చీర ఎలా కట్టాలి, ఒకటి బై ఒకటి వారానికి ఒకటి లేకపోతే రెండు వీడియోస్ అయితే అలా పెట్టడానికి ట్రై చేస్తాము. ఫస్ట్ అయితే ఫేస్ ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది చూద్దాము. లాస్ట్లో ఎంత బాగా వస్తుందో కూడా మీరే చూసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇంట్లో ఉన్న వస్తువులతో అయిపోతుంది కదా.
ఇంట్లో ఉన్న వస్తువులతో మనం మనకి ఇష్టం వచ్చిన రీతిలో మనకి ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. ముందుగా టైం ఉంది కాబట్టి మనకి ఆభరణాలు ఇంట్లో ఇంట్లో మనం పెట్టుకుని వాడుకునే వస్తువులు ఉంటాయి కదా. ఒకసారి గోల్డ్ అయితే మాత్రం ఒకసారి పసుపు నీళ్ళలో ముంచి పసుపు కడిగి పెడతాం, అమ్మవారికి పెట్టేది కదా అని శుభ్రంగా చేసుకుంటాం.
సో అది మనకి ఇంట్లో కొబ్బరికాయ ఉంటుంది, మైదా పిండి ఉంటుంది, ఫెవికాల్ ఉంటుంది, పసుపు ఉంటుంది. సో అన్నీ కామన్గా ఇంట్లో ఉండేవే. మనం ఒక రోజు ముందు చేసుకుంటే చాలు. ఇప్పటి నుంచి చేస్తే మీరు ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి ఒక వన్ మంత్ ముందే వీడియో చేసి పెడుతున్నాము. సో ఇందాక చెప్పినట్టు కంటిన్యూగా అమ్మవారికి ఎలా డెకరేట్ చేయాలి, వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్స్ ఎలాగా, అమ్మవారిని ఎలా తయారు చేసుకోవాలి, అన్ని వీడియోస్ వన్ బై వన్ వస్తాయి. సో అసలు మిస్ అవ్వకండి. ఇందాక చెప్పినట్టు ఫస్ట్ అయితే మనం ఫేస్ తయారు చేసేసుకుందాం. లాస్ట్లో ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా చూపిస్తాం.
ఇలా ఉన్న కొబ్బరికాయని శుభ్రంగా నిలువు ఈ పై తొక్కంతా శుభ్రంగా తీసి నునుపుగా ఉండేటట్టు చేయాలమ్మా.
ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు, ఇంకా మనకి నోస్ మౌత్ ఇవన్నీ తయారు చేసుకోవడానికి మైదా, పసుపు ఈ రెండు వేసుకున్నాం కదా. ఇందులోనే కొంచెం ఫెవికాల్ కూడా వేసుకుందాము. ఇది కనుక వేసుకోకపోతే మనకి బ్రేక్స్ వచ్చేస్తాయి, ఫెవికాల్ వేసుకుంటే బ్రేక్స్ రాకుండా ఉంటుంది. ఇదంతటిని బాగా కలిసేలా కలుపుకుందాము. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసి దీన్ని ఒక డోలా కలుపుకుందాం. ఇందులో కొంచెం సెంట్ కూడా వేసుకుంటున్నాను, ఒక మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది అందుకు. సో ఇప్పుడు మనం వాటర్ వేసి సాఫ్ట్ కొంచెం చపాతీ డో కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఫస్ట్ ఫేస్ తయారు చేసుకుందాము. నార్మల్గా అయితే అమ్మవారిది పెట్టేసుకుంటారు, కానీ కొబ్బరికాయతో కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం కొత్తగా ఉంటుంది, రియలిస్టిక్గా ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ ఫేస్కి కొబ్బరికాయ తీసుకున్నాను. రౌండ్గా ఉన్న కొంచెం పెద్ద కొబ్బరికాయ తీసుకోవాలి. దీనిపైన ఇలాగ ఫైబర్లా ఉంది కదా, దీన్ని అంతటిని మన నైఫ్తో బాగా క్లీన్ చేసేసుకోవాలి. సో బాగా తీసేసుకున్నాం కదా, ఒక సైడ్ తీసుకుంటే చాలు, రెండో సైడ్ అక్కర్లేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్
అక్కర్లేదు చెప్పకమ్మా.
మనం క్లేలో కలుపుకోవాలి పిండిని అంత గట్టిగా. అంటే ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కొబ్బరికాయకి దీన్ని బాగా అప్లై చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు మేము మీకు చూపిస్తాం. సో ఈ విధంగా ఒక పల్చటి లేయర్ మనం అప్లై చేసుకోవాలి కొబ్బరికాయ ఫ్రంట్ పార్ట్కి. సో ఈ విధంగా మనం అప్లై చేసుకున్నాం కదా, చాలా నున్నగా కొంచెం మందంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఐస్, నోస్, మౌత్ ఈ మూడు మనం ఇదే ప్రిపేర్ చేసిన టర్మరిక్ ఉంది కదా పసుపుతోటి, దాన్ని ఇప్పుడు మనం ఫస్ట్ నోస్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా చిన్న బాల్ తీసుకుని దీన్ని మనం ట్రయాంగిల్ షేప్లో ఫస్ట్ షేప్ చేసుకోవాలి.
ముత్తి
సో ఇలా ట్రయాంగిల్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా, కొంచెం నోస్ హోల్స్కి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ సైడ్స్ కొంచెం బల్జీగా ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే మనము ముక్కెర ఇలాంటివన్నీ పెడతాం కాబట్టి. ఇంకా మనం ప్లేస్ చేసుకోవాలి, ఇక్కడ నోస్ని ప్లేస్ చేసుకోవాలి కదా, కొంచెం అక్కడ వాటర్ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసిన నోస్ని కొంచెం ప్రెస్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇలాగ మనం పెట్టుకున్నాం కదా, ఇది ఇది అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం ఇలా నొక్కితే మనకి అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ దీనికి ఇక్కడ ఐబ్రోస్ అటాచ్ చేసుకోవాలి. ఐబ్రోస్ మనం దీంతో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే పేపర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ మనం ప్రిపేర్ చేసిన డోతో తయారు చేస్తున్నాను. సో ఈ విధంగా స్మాల్ పోర్షన్ తీసుకుని ఇలా ఐబ్రోస్ షేప్లో పెట్టుకున్నాము. ఇదే విధంగా రెండు చేసుకున్నాము. ఇప్పుడు మనం ముందుగా వాటర్ పెట్టి అతికించినట్టు ఇది కూడా అలాగే మనం అతికించుకోవాలి.
సో మనకి ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, నోస్, ఐబ్రోస్, ఇంకా నెక్స్ట్ మౌత్, ఐస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఇంకో పోర్షన్ తీసుకుని రాంబస్ షేప్లో ఇలాగ పెట్టుకున్నాను. ఇది లిప్స్, దీన్ని మనం తర్వాత సెట్ చేసుకుందాము. మనం ప్రిపేర్ చేసిన కోకోనట్కి మళ్ళీ కింద కొంచెం వాటర్ అప్లై చేసుకుని దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ మన ఇయర్స్ ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా చేసుకుని స్టిక్ చేసేద్దాం. ఇంకా నెక్స్ట్ మన ఇయర్స్ కూడా అటాచ్ చేసేసుకుందాము. జస్ట్ బేసిక్ స్ట్రక్చర్ ముందు పెట్టుకుంటే తర్వాత మనం దాన్ని మౌల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బేసిక్ పార్ట్స్ అన్ని మనం ఫిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కళ్ళు కొంచెం లిప్స్కి ఇలాగా పేపర్ అటాచ్ చేసుకున్నాము, అది కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. సో ఈ విధంగా ఐస్, లిప్స్ మనం ఇలా స్టిక్ చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మనం ఆర్నమెంట్స్ పెట్టేసుకోవడమే.
సో అమ్మవారికి మన ఇయర్ రింగ్స్ ముక్కుపుల్ల పెట్టాం కదా, చూడండి ఎంత అందంగా రెడీ అయిందో. మా అమ్మమ్మ గారు వెనకాల దీనిపైన క్యాప్ లాంటిది కూడా తయారు చేస్తున్నారు. ఇంకా ఇది పక్కన పెట్టేసి మనం బొట్టు ఒకటి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టి ఇంకా శారీ డెకరే శారీ కూడా మనం ప్లీట్స్ పెట్టేసుకుందాం.
సో ఇలాగ మనం కలసానికి ఫేస్ తయారు చేసుకున్నాం కదా, మన శారీ కట్టకుండా జస్ట్ కలసం ఉంటుంది కదా, దానికి మనము బ్లౌజ్ పీస్ పెట్టి ఈ పైన ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. లేకపోతే మనం శారీ కట్టి కూడా తయారు చేయొచ్చు. రెండు విధాలు నేను చూపిస్తాను. ఇదైతే ఇంక ఇంత అయిపోయినట్టు.
సో మనం ఇయర్ రింగ్స్, నెక్లెస్, ముక్కు ముక్కు పుల్ల కొంచెం ఫ్రంట్కి ఇలా హెయిర్ పెట్టాము. ఇంకా దీనికి సవరం మనం అటాచ్ చేయాలి. ఇంకా హెయిర్ ఈ క్రౌన్ లాగా కూడా దీన్ని పెట్టుకున్నాము. ఇది జస్ట్ ఫేస్ పార్ట్ రెడీ అయింది మనకి. ఇంకా నెక్స్ట్ మనం హ్యాండ్స్ పెట్టుకుని చీర కట్టడం ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ప్రైమరీగా బింది ఒక చెంబుకి ఇలా కోకోనట్ పెట్టి దానికి పసుపు, కొంచెం మైదా, ఇంకా కొంచెం గ్లూ కలిపే పేస్ట్ని అప్లై చేసాము. అది డ్రై అయ్యేలోపు మనము అదే పేస్ట్తో ఐబ్రోస్, కొంచెం లిప్స్, నోస్, ఇయర్స్ అటాచ్ చేసేసుకున్నాం కొంచెం వాటర్ అప్లై చేసి. ఈ లిప్స్కి ఐస్కి మాత్రం కొంచెం అతికిచ్చిన దాని మీదే పేపర్తో తయారు చేసిన ఐస్, లిప్స్ పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్స్కి మనం ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాము. జస్ట్ మనం అప్లై చేసిన డోకి ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాము. ఇది గట్టి అవ్వక ముందే పెట్టుకోవాలి, గట్టి అయిపోయాక మనకి ఇన్సర్ట్ అవ్వవు.
ఇంకా చెంబుకి కొంచెం బ్రౌన్ కలర్ ప్లాస్టర్ వేసేసి నెక్లెస్ పెట్టుకున్నాము. తలకి మనము పాక లాంటివి చుడతారు కదా, సత్యనారాయణ వ్రతం అప్పుడు కలసం అప్పుడు పెడతారు కదా, సేమ్ అదే మోడల్ ఇది పెట్టి దాని మీద జ్యువెలరీ అటాచ్ చేస్తాము. నెక్స్ట్ కొబ్బరికి పైన ఇలాగా ఉంటుంది కదా, దానికి హెయిర్ అటాచ్ చేసాము. దానికి ఇప్పుడు సవరం అటాచ్ చేసేయాలి. ఇదంతా మనం నెక్స్ట్ వీడియో చూద్దాము. అప్పటిదాకా ఇదైతే మీరు చూసి మీరు ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో మొత్తం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
సో చూసారు కదా మనం కొబ్బరికాయతో అమ్మవారిని ఎంత అందంగా తయారు చేసుకున్నామో. ఎలా ఉంది ఏంటి అనేది మీరే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే దానికి keep watching. Thank you. Bye bye.